ప్రింట్ అండ్ ఎలక్ట్రానికా మిత్రులకు ముందుగా నమస్కారం కొత్తగా వచ్చిన ఎస్పీ అశోక్ కుమార్ గారికి పొద్దుటూరు డిఎస్పీ మేడం బావనా మేడం గారికి స్వాగతం సుస్వాగతం ఈ మధ్య కాలంలో మాజీ శాసనసభ్యుడు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి రోజు ఒక ప్రెస్ మీట్ పెడతాడు దాంతో ఒక్కటి నిజం ఉండదు ఓన్లీ అతని ఉనికి కోసం గతంలో రాచిమల్లు రాజ్యాంగం నడిపినాడు కాబట్టి ఇప్పుడు ఎవరు పోవడం లే ఇంటి దగ్గరికి ఇట్టన్నా ప్రెస్ చోళ్ళని పిలిపించి ఏదో ఒక రూపంలో మాటామంతి మాట్లాడేదానికి టైంపాస్ కోసం ప్రెస్ మీట్లు పెడతానాడు అతను పొద్దుటూరు ప్రజలకు ఉన్నది ఉన్నట్టు వివరించడంలే అన్నా ప్రసాద్ అన్నా నువ్వు చాలా నిధి వాక్యాలు చెప్పినావు ఒకటి కాదు రెండు కాదు క్లబ్బులో ఆడేటోళ్ళు కానీ ప్రజాప్రతినిధుల మీద విమర్శించేటోళ్ళు అంటావు అంటే వాళ్ళ క్లబ్ మెంబర్స్ కాదా వాళ్ళు పొద్దుటూరు పౌరులు గారా శివచంద్రారెడ్డి అన్న గతంలో సర్పంచ్ మీ సెక్రటరీ గురుప్రసాద్ ఆయన పెట్టినప్పుడు ఇదే మాట మాట్లాడలేదే నువ్వు ఒక ఎంప్లాయ్ ప్రజాప్రతినిధి విమర్శించద్దని ఆ రోజు మాట్లాడలేదే అన్న ఈరోజుగా నచ్చిన అదే చట్టం నీకు ప్రెస్ మీట్ పెట్టేదానికి నువ్వు ఏది అనహరునివి ఏదో అనుకున్నాం పొద్దుటూరు గుట్టక మటక బియ్యం దొంగ నోట్ల వ్యాపారం జూదం జూదం గురించి మాట్లాడడానికి నీకు హక్కు లేదు ఇరవై ఐదు లక్షలు నువ్వు ఎస్పీకి ఇస్తా అని చెప్పి తీసుకోలేదా తేళ్ళు చెప్పమంటావా ఎవరి దగ్గర తీసుకునింది తీసుకొని ఏమడిగినారు వాళ్ళు నిన్ను అన్నా మేము బయట వాళ్ళని పిలిపియచ్చా అని అడిగినారు ఎస్పీకి చెల్లెంకేముంది మీ ఇష్టం అన్నారు అంటానే జూదం దొర్సాన్ పల్లెలు ఆడలేదా ఆడతానే స్పెషల్ బ్రాంచ్ పోలీసు వాళ్ళు వచ్చి రైడ్ చేయలేదా రైడ్ చేస్తానే జూదం ఆడేటోళ్ళంతా బయటికి పోతే ఆ గందరగోళంలో వాకిలేసే రక్తగాయాలు కాదాలా పోలీసు వాళ్ళకు రూరల్ స్టేషన్లో కేసు కట్టలేదా త్రీ నాట్ సెవెన్ అప్పుడు ఈ డబ్బు ఇచ్చినటోళ్ళంతా బాధితులు వలస బాధితులు మాత్రం మీ ఇంటి దగ్గరకు వచ్చి అన్నా పోలీసు వాళ్ళు పిలుచుతానారన్నా ఏంది అని లెక్క ఇచ్చినాంటివే ఏదన్నా అని వస్తే నువ్వు కిందికి వచ్చినావా చెప్పు ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు కిందికి వచ్చినావా నువ్వు రాలే వాళ్ళలో ఎవరో ఒక ఆయన అనుకొని పై లెవెల్లో ఫోన్ చేయించుకొని ఏదో న్యూషన్స్ కేసు పెట్టుకొని ఏదో సంతకాలు అది ఎఫ్ఐఆర్ లేవా ఓకే ఇదొకటి మీ ఇంట్లో జూడమాడి నువ్వు మేర తీసుకోలేదా మీ ఇంట్లో ఆ రోజు స్పెషల్ బ్రాంచ్ రాలేదా మీ ఇంటి దగ్గరికి ఏమయ్యా మీరు ఎమ్మెల్యే గారు ఏంది పద్ధతి అని అడగలేదా ఇదో పక్కన అమీర్ అన్న ఉన్నాడు మీ ఇంట్లో జూదం ప్రత్యక్ష సాక్షి నువ్వు నీతి వాద్యాలు చెప్తానవే క్లబ్బు గురించి క్లబ్ చరిత్ర తెలుసా నీకు ఈ రోజు ఏదో పెద్ద నీతివంతుని మాదిరి చినిపోయిన నిక్కరు అని కథలు చెప్పేటువంటి బెంచికారు ఆమెంచ్చింది నీకు ఇంకా చెబితే దొంగ నోట్లు ఇంకా ముఖ్యంగా పొద్దుటూరు ప్రజలకు తెలియదు ఏంటంటే పొద్దుటూరు పట్టణం ప్రజలారా మత్తు పదార్థాలు అదేదో హైదరాబాదు ఢిల్లీ బాంబేలో దొరుకుతుంది అట్టాటి వ్యాపారం గాని ఇతని అనుచరులు ఇతని ఆధ్వర్యంలో చేసినారు ఇతను ప్రజెంట్ అనిఫ్ కట్టుకోండి సార్ అనిఫ్ ఇతన్ని అనునాయుడు కాదా ఏంటి మొత్తం నల్ల మందు ఇన్ని రోజులు పొద్దుటూరు పెట్టని ప్రజలకు తెలియదు ఏదో దొంగనోట్లే అనుకున్నారు నిన్ను పుట్టుగా అనుకున్నారు కాదు పొద్దుటూరు పెట్టని ప్రజల గమనించండి ఇతను ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు ఏడా హైదరాబాద్ చెంచల్ కూడా జైల్లో ఇతను ముఖ్య అనుచరుడు ఈ ఫోటోలన్నీ చూడండి ఇతను పరాడులో ఉన్నాడు చాన్పీర్జ బాంబే పరాడు ఉన్నాడు ఇది చెప్పన్నా నువ్వు బిఎస్పీకి ఎస్పీకి సార్ ఇదో మత్తు పదార్థాలు అమ్మినారు వీళ్ళ పిల్లలు యువత బానిసలు అయిపోయి మత్తు పదార్థ బానిసలు అయిపోయి చనిపోతున్నారు ఇది నీది చెప్పు నువ్వు ప్రవీణ్ గురించి మాట్లాడతావు ప్రవీణ్కి ఏం చెప్పాలా ప్రవీణ్ నందం సుబ్బి అని చెప్పాలన్నా నువ్వు అది మాట్లాడు కానీ ఏంటన్నా ఇవన్నీ ఆడ జూద మాట్లాడు ఈడ బియ్యం వ్యాపారం చేస్తాడని దీని గురించి మాట్లాడు దాని మీద సిబిఐ ఎంక్వైరీ అయ్యాను దీని మీద పోయాను పొద్దుటూరు ఎస్పికి ఎస్పీ గారికి ఇది నిజం కాదా ఇదో ఎఫ్ఐఆర్ ఇప్పుడు జైల్లో లేడా ఇతను ఇతను ఇంటి దగ్గరికి నీ బామర్ది బంగారెడ్డి పోయి రాలేవా ఎవరు తెలియకోకుండా అమ్మా నేను మీ అన్ని నడిపిస్తా అని పోయి రాలేవా దీని గురించి మాట్లాడు పొద్దుటూరు ఏ విధంగా నాశనం చేశాడో పొద్దుటూరులోగానే అమ్మినాడు ఇతను నల్ల మందు అది పోలీస్ ఇంట్రాగేషన్ లో చెప్పినాడు దీని మీద మాట్లాడినా నువ్వు దొంగ నోట్లు అంటే ఇవే నల్ల మందు మా యువతను కప్పులు కదా కదన్నా నువ్వు నీ ఆధ్వర్యంలో అంటే ఈ రోజు వీళ్ళు దొరికినారు కాబట్టి ఇప్పుడు పది పదహైదు రోజులు అయింది కాబట్టి తెలిసింది తెలియకపోయింటే ఇట ఎంత అమ్మించినావు నువ్వు పొద్దుటూరులో ఎంతమంది పిల్లలు నాశనం చేసినావు నువ్వు నిత్యాలు నాయనా ఆయన అంతా ప్రజాప్రతినిధి ఉందా ఉండాలని నిన్న చెప్పినాడు ఈయన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇంకోటి ఇంకోటి అని ఎవరన్నా డబ్బు సంపాదించుకున్నారా నాకు చెప్పినాడు మురళి మన గవర్నమెంట్ వస్తానే కోట్లు ఎత్తుదామని ఎవరెత్తినారు ఎత్తినారు ఆర్పీకేంది కోట్లు కాజాం మిల్ కాజాం మున్సిపల్ వైస్ చైర్మన్ కారు ఉన్నది ఇన్నోవా లాస్ట్ టీమంకు పెట్టించావు దేవి ప్రసాద్ ఏముంది కేసులో ఇరికించినావు మీ ఆర్పీకేమో జోరుగా ఉన్నారు ఒక్కడన్నా కారు ఉందా చెప్పు నీ దగ్గర ఉంది టోనికి కొందరికి తప్ప వాళ్ళంటే వాళ్ళ వాళ్ళ గురించి నో కామెంట్ పార్టీకి పని చేసినట్ట ఇంకో కొందరు ఉన్నారు రామ్మ చిలకమ్మ అంటే చిలక దోషం వచ్చి ఒకసారి మాయమైపోతారు అంటే వాళ్ళంటే సంబంధం లే అటు బాగున్నారు పార్టీ కష్టపడి పని చేసినట్టు వాళ్ళు ఒకరు టీ బంకు పెట్టుకుండా ఒకరు కారు అమ్మకుండా ఎడుండో తెలియదు మళ్ళా వీళ్ళంతా నా అనుచరులు అంటావు నాను దీనికి సమాధానం చెప్పు రోజు ఒక ప్రెస్ మీట్ పెడతాను సిబిఐ బే అని చెప్పు నందం సుబ్బయ్య కేసులో ప్రవీణ్ ఎడుండవరా నాయన సిబిఐ అడుగురా స్వామి అని నీ నిజాయితీ నిరూపించుకో స్వామి నువ్వు పెద్ద ఆయన వసీ గారు ఎడు ఒక సూర్య గవర్నమెంట్ వచ్చింది కదా అరే ఈయన గురించి మాట్లాడు ఈయన క్లబ్లో కమిషన్లు వస్తున్నాయి అవి కాదు నువ్వు అడగాల్సింది సిబిఐ ఎంక్వైరీ అని అడుగు నా మీద బెయ్యండి అని దేవళాల మీద ప్రమాణం చెప్పిన ఊర్లో లేరు సాములు ఎవరు ఇది అడుగు ఊరికి ఏ పేరు చెప్పుకోకుండా నా మీదే గవర్నమెంట్ ఉంది నన్ను ఎంక్వైరీ అయ్యండి సిబిఐకి నేను విజయవాడ పోయి వైజాగ్ పోయి వచ్చిన ఏంటన్నా ఇవన్నీ చెప్ప రోజూ చెప్పొచ్చు మాకు నీ మాత్రం టైం లేదు ఏమంటావు కౌన్సిలర్ క్యాల్స్ అంట ఎవరిపోయినారు నా కాశ్ నోకో నీ పక్కన వచ్చినారు అడుగో ఎంత సంపాదించినారో చెప్తారు నీ దగ్గర ఉండేది మేము ఏడాది వాళ్ళ విత్ ఎవిడెన్స్ ఉంటుంది భీమాపరం ఎవరు చేసినారు గతంలో భీమాపరం మీ వీరారెడ్డి సాక్షి విలేకరి నువ్వు చెప్పలేదా మా విలేకరికి ఇయ్యండి వీరారెడ్డి కానీ చెప్పలేదా నువ్వు నువ్వు గతను ఉన్నాడు ముస్లిం ఇలియాస్ చేయలేదా వీళ్ళన్నా ఏదో ఇప్పుడు చేసేటోళ్ళు ఎవరు వాళ్ళు అమ్ముతా అంటే పోయి కొనుక్కుంటా అన్నారు పదహైదుకు ఇరవైకో ఇరవై రెండుతో అమ్ముకుంటా అన్నారు నువ్వేం చేసినావు ఆ పదహైదు లేదు ఆరు గోడన్ గోడ నుంచే తినావు అప్పుడు ఒక పని దొరకలేదే నువ్వు అంటే భీ వ్యాపారం ఎవరు నీ మీద ప్రెసిమెంట్ పెట్ట వాళ్ళ వాళ్ళ మీద పెడతావు అంటే పెట్టద్దానే ఎవరు నేను ఎదురీయొద్దానే నీ మాదిరి పని లేదు ఎవరు లేరు నువ్వంటే తినావు కావలసినంత కూర్చుండా ఒ్వరికి అనుచరులకు ఒరికి లెక్కలు అక్కోకుండా నీతి వాక్యాలు చెప్తా ఇప్పుడైనా తెలుసుకొని బాగుందన్నా మాకు తెలుసు నోరు ఉంది ఏదైనా మాట్లాడతా ఇప్పుడు ఇది చెప్పు మేము చెప్పిన దానికి ఎస్పీ గారికి చెప్పు రేపు నందం సుబ్బయ్య ఒకటి ఈ మత్తు పదార్థాల గురించి మళ్ళీ మాట్లాడతాం నమస్కారం అన్నా గుడ్